నిర్మలా సీతారామన్ మంగళవారం బడ్జెట్ ప్రసంగంలో బంగారం, వెండి, ప్లాటినం వంటి విలువైన లోహాలపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని తగ్గిస్తున్నట్టు ప్రకటించిన వెంటనే ఒక్కసారిగా బంగారం ధరలు 10 గ్రాములకు 3,000 నుంచి 4,000 వరకు తగ్గాయి. ఈ ఊహించిన ప్రకటనకు పసిడి ప్రియులు ఇది నిజమేనా అన్నట్టు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నారు. మొత్తంగా బంగారం ధర ఒక్క రోజులోనే కిలోకు 6,20,000 మేర క్షీణించింది. కిలో వెండి ధర కూడా 3,000 రూపాయల మేర తగ్గింది. మరి ఈ తగ్గుదల ఎన్నాళ్ళు ఉంటుంది? ఇప్పటికిప్పుడు బంగారాన్ని కొనేయాల్సిందేనా? బంగారంలో పెట్టుబడులు పెట్టాలంటే ఇదే సరైన సమయమా? అప్పు చేసైనా బంగారం కొనక తప్పదా? ఇలాంటి ప్రశ్నలు, చుట్టుపక్కల ఉన్న వారి సలహాలు, ఇలా చాలా సమస్యలు అనుకోకుండా బంగారం ధరలు తగ్గడం వల్ల కొత్తగా పుట్టుకొచ్చినవే, ముఖ్యంగా మధ్యతరగతి వారికి. వీటన్నింటికీ తోడు ఇంట్లో వాళ్ళ సనుగుళ్ళు, దెప్పి పొడుపులు సగటు మధ్యతరగతి ఉద్యోగిని వెంటాడుతూనే ఉంటాయి. సరే, వాటిని కాసేపు పక్కన పెట్టేస్తే నిజంగానే ఇప్పుడు బంగారం కొనాల్సిందేనా? ఈ ప్రశ్నకు నిపుణులు ఏమంటున్నారు? మీ దగ్గర కొనే తహతుంటే ఇది రైట్ టైం అనే చెబుతున్నారు వాళ్ళు కూడా. బేసిక్ కస్టమ్స్ డ్యూటీని తగ్గించడం వల్లే ఒక్కసారిగా బంగారం ధర ఊహించిన స్థాయిలో పడిందని, కొనాలనుకున్న ప్లాన్లలో ఉన్న వాళ్ళకి ఇదే రైట్ టైం అని చెబుతున్నారు. ఇప్పటి వరకు బంగారం, వెండిపై 10% బేసిక్ కస్టమ్స్ డ్యూటీ ఉండగా దీన్ని 5% పరిమితం చేస్తున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా తెలిపారు. దీనికి అదనంగా విధిస్తున్న వ్యవసాయ మౌలిక వసతుల అభివృద్ధి సుంకం AIDCని 5% నుంచి 1% పరిమితం చేశారు. అంటే మొత్తంగా కస్టమ్స్ సుంకం 6% అవుతుందని బులియన్ అసోసియేషన్లు తమ వర్తకులకు సమాచారం ఇచ్చాయి. దీనిపై వస్తు సేవల పన్ను అంటే GSTలో మాత్రం మార్పులు చేయలేదు. ఇది 3%గానే ఉంటుంది. ఈ ప్రకారం బంగారం, వెండి లోహాలపై 15%గా ఉన్న సుంకాల భారం 6%కి, ప్లాటినంపై 15% నుంచి 6.4%కి దిగివచ్చింది. GSTతో కలిపి పసిడి, వెండిపై ఇప్పటి వరకు ఉన్న సుంకాలు, పన్ను భారం 18% కాగా ఇకపై 9% కానుంది. ప్లాటినంపై ఉన్న 18% భారం ఇకపై 9.40% అవుతుంది. మంత్రి బడ్జెట్ ప్రసంగం పూర్తి కాగానే సోమవారంతో పోల్చితే బంగారం ధర 10 గ్రాములకు గరిష్టంగా 4,218 రూపాయల వరకు తగ్గింది. అయితే ఒక్కసారిగా కస్టమ్స్ డ్యూటీని తగ్గించడం వల్లే ఈ మార్పు సాధ్యమైందని నిపుణులు చెబుతున్నారు. అందుకే బంగారం, వెండి కొనాలనుకునే వాళ్లకు ఇది సరైన సమయం అని సూచిస్తున్నారు. అయితే ఈ కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం వల్ల మొత్తంగా గోల్డ్ ఇండస్ట్రీపై పెద్ద ప్రభావం కూడా ఉండదని స్పష్టం చేస్తున్నారు. ట్యాక్స్ డ్యూటీ తగ్గించడం 5 ఏళ్ల క్రితం జరిగిందని, అప్పుడు కూడా ఇలాగే బంగారం ధరల్లో ఒక్కసారిగా మార్పులు వచ్చాయని నిపుణులు చెబుతున్న మాట. ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు మార్కెట్ కరెక్షన్స్కి గురవుతుందని, అలాంటి సమయంలో ఇలా ఒక్కసారిగా ధరలు తగ్గుతాయని వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. అప్పట్లో కూడా 2-3 నెలల్లో తిరిగి రికవరీ అయింది. మళ్ళీ ఇన్నాళ్లకు ప్రభుత్వం అలాంటి నిర్ణయం తీసుకుంది. సో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే ఉండొచ్చన్నది నిపుణుల అంచనా. ఒక్కసారి ప్రైస్ అడ్జస్ట్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ పెరిగే ఛాన్స్ కూడా లేకపోలేదని చెబుతున్నారు. అయితే మన దేశంలో బంగారం ధరలకు మన ప్రభుత్వ నిర్ణయాలకు పెద్దగా సంబంధం ఉండదంటారు. ఎందుకంటే అంతర్జాతీయంగా బంగారం ధరలు డాలర్ రూపాయి మారకం అనేది గోల్డ్ ప్రైస్ని నిర్ణయిస్తాయి. మన దేశంలో పెళ్లిళ్ల సీజన్తో కానీ డిమాండ్తో కానీ పెద్దగా సంబంధమే ఉండదని చెబుతుంటారు. బంగారం స్మగ్లింగ్ను నిరోధించడానికే కస్టమ్స్ సుంకాన్ని తగ్గించినట్టు నిర్మలా సీతారామన్ చెప్పారు. అయితే కస్టమ్స్ సుంకం తగ్గించినంత మాత్రాన స్మగ్లింగ్ ఆగిపోతుందా, తగ్గుతుందా చూడాల్సి ఉంది. సరే, కారణాలు ఏవైనా సరే ప్రస్తుతానికి 2-3 రోజుల క్రితం ధరలతో పోల్చితే బంగారం ధరలు ఊహించని స్థాయిలో తగ్గాయి. రాబోయేది శ్రావణ మాసం. దాదాపు 4 నెలల తర్వాత మళ్ళీ పెళ్లిళ్లతో తెలుగు రాష్ట్రాలు కళకళ్లాడనున్నాయి. పెళ్లిళ్ల కోసం బంగారం ఇప్పటికే కొనేసిన వారికి అయ్యో అనిపించినా, రేపో మాపో కొందామనుకున్న వాళ్ళకి మాత్రం ఇంతకు మించిన బంగారం లాంటి ఛాన్స్ మళ్ళీ రాకపోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం?